రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం అమలు చేసిన జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి సో గత ప్రభుత్వం అంటే ఈ పాటికైతే ఈ డబ్బులు అయితే విడుదల చేసిన అనమాట. సో ఇప్పుడు ఈ జగనన్న అమ్మఒడికి సంబంధించిన నిధుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన జగనన్న అమ్మఒడి పథకంలో భాగంగా ప్రతి ఏడాది మనకి ఇప్పుడు చూసుకుంటే జూన్లో జూన్ ఇరవై లోపు అయితే వేసేవారన్నమాట. కానీ ఈసారి ప్రభుత్వం మారడం వల్ల ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల కాలేదు. అసలు ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుంది ఏంటని చెప్పేసి అందరూ ఎదురు చూస్తున్నారు. సో దానికోసం వీడియో అనమాట ఈరోజు. సో మొత్తంగా మనకి ఎప్పుడు డబ్బులు రాబోతున్నాయి, talliki vandanam పేరుతో తీసుకొస్తున్న ఈ పథకానికి ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటనేది మీకు వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మహాశక్తిలో భాగంగా talliki vandanam talliki vandanam పేరుతో ఈ పథకాన్ని అయితే టీడీపీ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. అయితే గతంలో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పేరుతో అయితే ఇచ్చేవారు అనమాట. కానీ ఇప్పుడు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే తల్లుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి సో విధి విధానాలు అనేది ఖరారు కావడానికి కొంత టైం అయితే తీసుకుంటుందని చెప్పింది ప్రభుత్వం. అది కూడా ఎందుకంటే సో మనకి జూన్ ఎండింగ్ వరకు కూడా జూన్ ఎండింగ్ వరకు కూడా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు జాయిన్ అవుతారు, సో వారి డేటాను మొత్తం అయితే తీసుకుంటారంట. మొత్తం డేటా అంతా తీసుకున్న తర్వాత ఈ పథకానికి సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏంటనేది అయితే ఫస్ట్ అయితే లిస్ట్ అయితే విడుదల చేస్తారనమాట. ఒకవేళ ఇంకేది ఏమన్నా వీరు కొత్తగా పథకంలో మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటే అప్పుడే మార్పులు అయితే ప్రకటిస్తామని చెప్తున్నారు. సో ఆ తర్వాత దీనికి సంబంధించి డబ్బులు విడుదలకు అయితే సో లైన్ అయితే క్లియర్ అవుతుందన్నమాట. అప్పుడే డబ్బులు విడుదల చేస్తారు. సో ఫైనల్గా మనకి ఏం తెలుస్తుందంటే జూలై మొదటి వీకులో లిస్ట్ అయితే వచ్చే అవకాశం ఉంది. మొదటి జూలై రెండో వీక్లో ఈ పథకానికి సంబంధించి talliki vandanam పేరుతో పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క తల్లి ఖాతాలకి, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు చొప్పున అయితే మహిళల ఖాతాలకు అయితే జమ అవుతాయి అనమాట. సో ఇది అఫీషియల్ అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.